హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పార్సిల్తో అయితే వచ్చేసానండి. నేను ఈరోజు ఏంటంటే బయటకు వెళ్ళాను. పిల్లలకి మార్నింగ్ అయితే క్యారేజ్ ప్యాక్ చేసి పంపించేసాను. నాకైతే నేను ఏం వండుకోలేదు. సో బయటకు వెళ్ళాను కదా అని చెప్పేసి నేను పార్సిల్ అయితే తెచ్చాను. అది ఏంటంటే హాస్పిటల్, మేమైతే కాకినాడలో ఉంటామండి. కాకినాడ దగ్గర మధు కేఫ్ అని ఉంది, గైడ్ హాస్పిటల్ పక్కన. మార్నింగ్ అయితే అక్కడే టిఫిన్ చేశాను, చాలా బాగుంది అనిపించేసి ఇంక మధ్యాహ్నానికి కూడా నేను తీసుకొచ్చానండి. మధ్యాహ్నం అంటే ఆల్మోస్ట్ ఫోర్ అయిపోయింది. సో స్నాక్స్ లాగా తినేద్దామని చెప్పేసి చపాతి సో చపాతీని పరోటా ఆర్డర్ పెట్టేశాను. చూడండి, పరోటా అయితే ప్లేట్కి టూ ఇచ్చారండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. నేమ్ అదిగోండి, దాని మీద ఉంది కదా, అదేనండి కేఫ్, మధు కేఫ్. చాలా బాగుంది టిఫిన్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడైతే ఇది టేస్ట్ చేద్దాం మనం. చూసారా ఎంత బాగున్నాయో. ఒక ప్లేట్కి టూ వచ్చినాయండి. నిమ్మకాయ ఆనియన్స్ ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది చూడండి. నెక్స్ట్ ఇంకోటి ఓపెన్ చేద్దాం. అంటే ఒక ప్లేట్కి టూ పరోటాస్ వచ్చినాయి అన్నమాట. అంటే ఇప్పుడు చపాతీ అయితే వన్ ఇచ్చాడండి, సింగిల్గా ఉంది. చాలా పెద్దగా ఉంది, క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది, పట్టుకుంటేనే తెలిసింది. దీనికి కూడా యాజ్ యూజువల్గా నిమ్మకాయ ఉల్లిపాయ ఇచ్చారండి. కర్రీస్ అయితే చూస్తాము. నేను ఫస్ట్ అయితే చూడగానే పన్నీర్ కర్రీ అనుకున్నాను. తర్వాత చూస్తే పన్నీర్ కాకుండా మామూలుగా క్యారెట్, పొటాటో, బఠానీ అలాగా ఆ కర్రీలోనే ఉన్నాయండి. రెండిట్లకి ఒకటే కర్రీ ఇచ్చాడు, రెండు సెపరేట్ ఏం కాదు. కానీ తింటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి కాకినాడలో ఉండి ఉంటే ఒకసారి దీని దగ్గరికి వెళ్ళి ట్రై చేసి చూడండి. అప్పుడు ఎలా ఉందో నాకైతే చెప్పండి. ఇప్పుడైతే నేను స్పీడ్గా తినాలనుకుంటున్నాను. సో కొంచెం అయితే తినేస్తాను గబగబా. పిల్లలకైతే వచ్చిన తర్వాత తింటారండి. వాళ్ళది కూడా టైం ఆల్మోస్ట్ అయిపోయింది, వచ్చేస్తారు. ఈ లోపు వాళ్ళు వచ్చేటప్పటికి నేనైతే కానించేస్తాను. చూసారా, చాలా బాగుంది. బయట తెచ్చినందుకు కొంచెం ఈరోజు బాగానే అనిపించిందండి. ప్రతిసారి బయట తెస్తే బాగోదు కదా, ఈసారి అయితే తెస్తే బాగానే ఉంది. మనం తెచ్చుకోవచ్చండి ఎప్పుడన్నా. మీరు కూడా బాగా ట్రై చేయండి, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఈ హోటల్లో ట్రై చేయండి, చాలా బాగుంది. పీస్ఫుల్గా కూడా ఉందండి అది. ఒకసారి చూడండి మీరు కూడా. సో రెండు అయితే చూసానండి, రెండు చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడైతే నేను తినేస్తానండి టేస్ట్ చూసిన తర్వాత. మార్నింగ్ వెళ్ళిపోయానండి, ఇప్పుడే వచ్చాను. చాలా నీరసంగా ఉందని చెప్పేసి తెచ్చేసుకున్నాను. యాక్చువల్గా అయితే రైస్ అది తింటే మంచిది అనుకోండి, కానీ ఏం చేయనండి. ఇదిగో బాబు కూడా వచ్చాడు, తనకి ఇచ్చేసాను. తనైతే పరోటా తింటున్నాడు, నేను చపాతీ అయితే తిన్నాను. తనకి ఎక్కువ పరోటా తిన్నాడండి, చిన్న బాబు ఒక పరోటా తిన్నాడు. వాడు తిన్నప్పుడు మమ్మీ రా అని చెప్పేసి తను ఒక పీస్ పెట్టాడు నాకు. అంగోండి ఇంకా రాలేదు, స్నానానికి వెళ్ళాడు, మళ్ళీ పిలిచాడు మాట రా రా అని. సో బాగుంది అని అన్నాను నేను కూడా. Thank you for watching అండి. బాయ్.